మామూలుగా అయితే మదనపల్లిలో జిల్లా హెడ్ క్వార్టర్ రావాల్సింది. నేను అందుకే హామీ ఇస్తున్నా, మదనపల్లి జిల్లా హెడ్ క్వార్టర్ చేసే బాధ్యత నాది.
మీకు జిల్లా కావాలా లేదా? న్యాయం కావాలా లేదా? కావాలా? కావాలి. ఇంట్లో పడుకోండి. ఒకటే చెప్తున్నా, ఈ జిల్లా వాసి కిరణ్ కుమార్ రెడ్డి గారు, నేను పక్క జిల్లా వాసిని. ఇప్పుడు ఈరోజు మీరు చూస్తే అన్నమయ్య జిల్లా కిరణ్ కుమార్ రెడ్డి, అదే మాదిరిగా బాలసుబ్రహ్మణ్యం కొన్నారు. వాళ్ళిద్దరినీ పార్లమెంట్లో, అసెంబ్లీలో గెలిపించండి. మళ్ళీ జిల్లాలన్నీ కూడా మీకు జరిగిన అన్యాయాన్ని సమీక్షించి ఎవరికి అన్యాయం జరగకుండా ఒక పక్క రాజంపేట కేంద్రంగా జిల్లా కావాలి.